హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఏంటంటే వంటగదిలో సామాను ఉంటాయి కదా, ప్లాస్టిక్ అయినా సరే స్టీల్ అయినా సరే బాగా మురికి పట్టి ఉంటే కనుక ఎలా క్లీన్ చేసుకోవచ్చు అనేది నేను ఈరోజు వీడియోలో చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి, ఎక్కువ శ్రమ పడక్కర్లేదు. అసలు మీరు రుద్దాల్సిన పని లేకోకుండా చాలా సింపుల్గా నేనైతే చెప్తాను. ఏం చేయాలనేది చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఒక దాంట్లో కొంచెం ఎక్కువ నీళ్ళే వేడి చేసి తీసుకోండి. తర్వాత మనకు కావాల్సింది ఏంటంటే సర్ఫ్ అనమాట. సర్ఫ్ మీ ఇంట్లో ఉన్న సర్ఫ్ ఏదైనా సరే పర్లేదు. ఒక 2 స్పూన్ల వరకు కొంచెం ఎక్కువ వేసుకోండి. సర్ఫ్ అయితే కనుక ఒక 2 స్పూన్ల వరకు సర్ఫ్ వేసుకోవాలి. ఒక లిక్విడ్ రూపంలో ఉన్నా సరే మీరు తీసుకోండి 2 స్పూన్ల వరకు. తర్వాత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వల్ల కూడా బ్యాక్టీరియా ఏమైనా ఉన్నా సరే పోతాయి అనమాట. సాల్ట్ను వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే బ్లీచింగ్ పౌడర్ వేస్తున్నాను. బాగా మురికి ఉంది కాబట్టి నేను బ్లీచింగ్ పౌడర్ వేస్తున్నాను అనమాట. బాగా మురికి లేకపోతే బ్లీచింగ్ పౌడర్ వేసుకోకపోయినా పర్లేదు, వేడి నీళ్ళు మాత్రం కంపల్సరీ ఉండాలి. తర్వాత ఈ విధంగా మొత్తం అన్నిటిని కూడా ఈ విధంగా ముంచేసేయాలన్నమాట. వేడి నీళ్ళుగా ఉన్నాయి కాబట్టి చేతితో కలుపుకోకుండా ఈ విధంగా నేనైతే కనుక వాటితోనే కలుపుతున్నాను. చక్కగా ఈ విధంగా మొత్తం అన్నిటిని కూడా మునిగే వరకు నీళ్ళు అయితే ఉండాలన్నమాట. కనీసం ఒక నైట్ అంతా కూడా నాననివ్వాలన్నమాట. అప్పుడే మనకి ఎటువంటి రుద్దుకోకుండా చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. రుద్దాల్సిన పని ఉండదు. ఎంత మురికి ఉన్నా ఎంత జిడ్డు పట్టినా సరే చాలా ఈజీగా అయితే కనుక మనకి మురికి అనేది పోతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా ఇవి ఎలా ఉన్నాయో చూడండి. తర్వాత మీకు ఎలా ఉంటాయో చూపిస్తాను. చాలా జిడ్డుగా ఉన్నాయి. ఇప్పుడైతే కనుక ఈ విధంగా మొత్తం అన్నిటిని కూడా బాగా నానబెట్టేసుకోవాలన్నమాట. ఎలాంటి జిడ్డు మురికి ఉన్నా సరే చాలా ఈజీగా పోతాయి. మినిమం నైట్ అంతా నానబెడితేనే రిజల్ట్ అనేది త్వరగా వస్తుంది. తర్వాత ఏదైనా ఒక పీచు తీసుకోండి. పీచు తీసుకొని ఈ విధంగా మొత్తం అన్ని పీచు తీసుకొని ఈ విధంగా బాగా రుద్దేసి, రుద్దాల్సిన పని కూడా లేదు, ఎక్కువ రుద్దక్కర్లేదు అనమాట. చాలా తక్కువ రుద్దితే సరిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఏదైనా చిన్న పీస్ తీసుకొని ఆ నీళ్ళతోనే రుద్దితే, లైట్గా రుద్దితే సరిపోద్ది, ఎక్కువ రుద్దక్కర్లేదు అనమాట. ఎంత ఎక్కువ నానితే అంత బాగా జిడ్డు అయితే కనుక వదులుతాయి అనమాట. ఇలాగా చక్కగా రుద్దేస్తే కనుక స్టీల్ అయినా సరే పర్లేదు, ప్లాస్టిక్ అయినా సరే పర్లేదు అనమాట. ఈ విధంగా మొత్తం అన్నిటిని కూడా రుద్దేసేసి ఒక 5-10 మినిట్స్ పడుద్ది అంతే, ఎక్కువ టైం పట్టదు అనమాట. మొత్తం అన్నీ కలిపి ఈ విధంగా అయిన తర్వాత మంచినీళ్ళతో కడిగేస్తే సరిపోతుంది అనమాట. ఫస్ట్ చూసారు కదా ఎలా ఉన్నాయో మురికి పట్టేసి, ఇప్పుడు చూసారు కదా కొత్త వాటిలో మెరిసిపోతున్నాయి అనమాట. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే స్టీల్ డబ్బాలైనా సరే ప్లాస్టిక్ డబ్బాలైనా బాగా మురికి పడితే కనుక ఈ విధంగా ట్రై చేసి చూడండి. చాలా చాలా బాగా యూజ్ అవుతాయి. మేము ఎప్పుడు చేసినా సరే ఇదే విధంగా మేమైతే కనుక ట్రై చేస్తాం అనమాట. మాకైతే చాలా బాగా అనిపిస్తుంది. ఎక్కువ టైం వేస్ట్ అవ్వదు, అలాగే శ్రమ కూడా ఎక్కువ పెట్టవు అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది కాబట్టి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.